Welcome to Mega9 TV. Guntur నగరంలోని సిమ్స్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో మ్యూజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ అలాగే సిమ్స్ కళాశాల సంయుక్తంగా Mega Job Fair నిర్వహించాయి. నగరంలోని నిరుద్యోగులైన విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ పలు కంపెనీలు నిరుద్యోగులకు జాబ్ ఆఫర్ లెటర్స్ ఇచ్చాయి. సిమ్స్ సంస్థ సెక్రటరీ డాక్టర్ బి శివశిరీష అలాగే డైరెక్టర్ బి భరత్ రెడ్డి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. సుమారు 30 టాప్ ఎంఎన్సీ కంపెనీలు సిమ్స్ ను సందర్శించాయి.
నమస్తే అండి, నేను డాక్టర్ ప్రశాంతి, సిమ్స్ ఫార్మసీ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ సిమ్స్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ తరపున ఈ మెగా జాబ్ డ్రైవ్ జరుగుతుంది ఈరోజు ఈ Guntur నగరంలో. మరి నడిబొడ్డులో ఇలాంటి ఆపర్చునిటీ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వీళ్ళందరికీ మా సెక్రటరీ గారు B Sivasirisha ma'am, doctor B Sivasirisha madam ఆధ్వర్యంలో ఇలాంటి మహా గొప్ప కార్యక్రమం జరగటం నిజంగా మాకెంతో సంతోషంగా ఉంది. మరి ఈనాడు అనేక కంపెనీస్, ఎంఎన్సీ కంపెనీస్ 30 పైగా కంపెనీస్ వచ్చినాయి. అనేక మంది నిరుద్యోగులు, విద్యార్థులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అండి. ఎందుకంటే కంపెనీస్ దగ్గరికి వెళ్ళి ఎన్నో కష్టాలు, హైదరాబాద్ కానీ వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళాలి. కానీ మా సెక్రటరీ మేడం అలాగే మా శిరీష మేడం డైరెక్టర్ గారు మరి మాకు ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు. ఎంతోమంది విద్యార్థులు ఎక్కడెక్కడి నుంచో, చిత్తూరు నుంచి, అనేక ప్రాంతాల నుంచి ఈరోజు వచ్చినారు. 500 మంది పైగా రిజిస్ట్రేషన్స్ జరిగినాయండి. మరి బ్యాంకింగ్ సెక్టర్ కావచ్చు, ఫినాన్స్ కావచ్చు, ఫార్మా కావచ్చు, మరి బీటెక్ ఎంటెక్ వాళ్ళకి కూడా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. సాయంత్రం కల్లా ఎవరెవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆఫర్ లెటర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మ్యాజిక్ బస్ ఫౌండేషన్ వారి తరపు నుంచి ఈ కంపెనీస్ అన్నీ మాకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మేనేజ్మెంట్ వారికి అలాగే మ్యాజిక్ బస్ వారికి కూడా మేము అందరం కృతజ్ఞులై ఉన్నాము. Thank you అండి.